అనుగ్రహించి, దేవా, మా కొదువలు తీర్చుటకు సిద్ధపడుతూ ఉన్న సంసిద్ధులై ఉన్న శ్రీమంతులైన అగ్ని స్తంభమును సూచనగా అయిన క్రీస్తు యేసు ప్రభు నామం వేడుకలు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. దేవుని ఆశీర్వాద దీవెనలు మన మహోత్సవములకు అలాగే వంట చుట్టూ.
శ్రీకరుండగు దేవుడే నా శ్రేష్ఠ పాలకుడు, నా ఏకరక్షకుడు, గనుక నాకేమి కొదువా నా
బోలో యేసు మహారాజుకి జై! బోలో క్రీస్తు మహారాజుకి జై! బైబిల్ మిషన్ మహోత్సవములకు జై! దేవదాస్ గారికి జై! వాసులకు బోలో యేసు మహారాజుకి.
మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీ ఘనమైన ప్రేమ కలిగిన నామానికి వందనాలు. 87వ బైబిల్ మిషన్ మహోత్సవ ఏర్పాట్లను ప్రారంభించిన తండ్రి, ఆహార పదార్థాలు సిద్ధపరిచి ప్రాంగణముని మా అధినేత తండ్రి, మా ప్రెసిడెంట్ అయ్య గారితో ప్రారంభించిన ఈ పనిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ, ఈ పప్పు పైల పనిలో కూడా తోడుగా ఉండి దీవించి దెబ్బైన తండ్రి కలగక ఎటువంటి లోటు లేకుండా సమృద్ధితోనూ
మహత్తరమైన మహోన్నతమైన కార్యాలు జరిగిస్తున్న తండ్రి వందనాలు. ఇదిగోనైనా ఈ వంటశాల దగ్గర